అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరంధాముని పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియచేస్తున్నాను. నేను సూరిబాబు కందాళ. ఇవాళ విష్ణు సహస్రనామములోని నాలుగవ నామము ఓం భూత భవ్య భవత్ ప్రభవే నమః అన్న నామాన్ని గురించి మనం తెలుసుకుందాం. రోమశుడు అనే ఒక యువ ఋషి, అతని ఔరసనామధేయము వేరు. అతని శరీరంపై వరాహమునకు వలె దట్టమైన రోమములు పెరుగుటచే అతనికి రోమశుడు అని వ్యవహార నామము ఏర్పడినది. రోమశుడు వేద వేదాంగ పారంగతుడు మాత్రమే కాక పరమ పవిత్ర చరిత్రుడు. రోమశుడు గొప్ప జ్యోతిష్యుడు కూడా. అతడు మానవుల నొసటిపై బ్రహ్మదేవుడు వ్రాసిన వ్రాతలు కూడా చదువుచూ ఉండేవాడు. ఒకనాడు కేవలము కుతూహలము చేత తన నొసటనున్న బ్రహ్మవ్రాత చదవమని తన గురువుగారిని అభ్యర్థించాడు. గురువుగారు రోమశుని నొసటిపై గల బ్రహ్మవ్రాత చదివి అది రోమములకు సంబంధించినది అని, అతని ఆయుష్ను నిర్దేశించునట్టిది అని చెప్పారు. రోమశునకు ఆ మాటలు అర్థం కాలేదు. అతడు పలువురు ఋషులను ఆ విషయమై ప్రశ్నించాడు. వయోజ్ఞాన వృద్ధులైన ఆ ఋషులలో ఒకరు దీని అర్థం ఆ బ్రహ్మదేవుడు మాత్రమే వివరించి చెప్పవలెను అని అన్నాడు. రోమశుడు తన తపశ్శక్తి వలన, పుణ్య పరిపాకము వలన బ్రహ్మలోకమునకు వెళ్ళగలిగాడు. బ్రహ్మదేవుడు అప్పుడు దేవతార్చనలో ఉన్నాడని కొంతసేపు ఆగమని అతటి వారు అతనికి చెప్పారు. యువఋషి వేప కుర్చీలో కూర్చున్నాడు బ్రహ్మదేవుని కోసం నిరీక్షిస్తూ. యువఋషి ఆగమనం గురించి బ్రహ్మదేవుడు అతడి వారు తెలిపారు. బ్రహ్మదేవుడు హంసపీఠికపై కూర్చుని రోమశునకు దర్శనం అనుగ్రహించాడు. నాయనా రోమశ, నీకు నా అభినందనములు. నీ తపశ్శక్తి గొప్పది, అందుచే సత్యలోకమునకు రాగలిగావు. అయితే నీ ఆగమన హేతు వివరించుము అన్నాడు బ్రహ్మదేవుడు. మహానుభావ, మానవుల నొసళ్లపై నీవు వ్రాసిన వ్రాతలు చదివి అర్థం చేసుకోవాలనే కుతూహలం ఏర్పడి నేను చిరకాలం ఆ వ్యాసంగంలో నిమగ్నుడనై ఉన్నాను. నా స్వవిషయంలో నీవు నా జీవితం రోమములకు సంబంధించి ఉన్నట్లు వ్రాసావు గదా, దయచేసి దాని అంతరార్థం వివరించి చెప్ప ప్రార్థన అన్నాడు రోమశుడు.
బ్రహ్మదేవునకు అసలు తాను ఆ విధంగా వ్రాసిన విషయమే జ్ఞాపకం లేదు. అదేమైనా పొరపాటుగా జరిగిందా? ఏమైనా తన మెదడులో ఏర్పడిన గందరగోళం ఆ బాలునకు తెలియనివ్వరాదని సంకల్పించి, నాయనా యువఋషి, ఆనాడు ఏమి రాశానో ఈనాడు ఎలా చెప్పేది? పాత దస్తాలు విప్పి పరీక్షించి చెప్పేందుకు ఒక గంట సేపైనా పట్టవచ్చు. ఏమి వ్రాశానో, ఎందుకు వ్రాశానో, ఆ వ్రాతకు అర్థమేమిటో చూడు నాయనా. నేను వందలు వేలు కాదు, ప్రతిరోజు కోటాను కోట్ల నొసళ్లపై ఎన్నెన్నో వ్రాతలు వ్రాయవలసి ఉంటుంది కదా అని ఏదో సర్ది చెప్పి సమాధానం చెప్పి తప్పించుకో చూశాడు. బ్రహ్మదేవునకు కూడా రోమశ మహర్షి జీవితకాలంలో ఎందరు బ్రహ్మలు వచ్చిపోతారో తెలియదు. ప్రాణులందరికంటే తానే ఎక్కువ కాలం బ్రతకగలను అనే గర్వం పోయింది బ్రహ్మదేవునకు. శాశ్వతుడు ఒక్క శ్రీమన్నారాయణుడే. అతనే ఏ జీవికైనా ఎట్టి వరమునైనా అనుగ్రహించగలడు. రోమశునకు సైతం అట్టి వరం అనుగ్రహించింది ఆ శ్రీమన్నారాయణుడే. ఆ కారణం చేతనే రోమశుని నొసటి వ్రాతను బ్రహ్మదేవుడు కూడా చదివి అర్థం చేసుకోలేకపోయారు. వ్రాసింది తానే అయినప్పటికీ తాను ఆ వషట్కారుని ఆదేశానుసారంగానే కదా అది వ్రాసింది. అప్పుడు గదా దాని అంతరార్థం తరిచి చూడవలసి వచ్చింది. నేను అంతదాకా వేచి ఉంటాను స్వామి అన్నాడు రోమశుడు. వెంటనే ఒక గంటకాలం పాటు వేచి ఉంటావా అన్నాడు బ్రహ్మదేవుడు అత్యంత ఆశ్చర్యంతో. పర్వాలేదు ప్రభు, నేను ఇంకొక గంట వేచి ఉండగలను అన్నాడు రోమశుడు నిశ్చయ మనస్కుడై. కాని నాయనా, నువ్వు నేను పూజలో ఉండగా ఇక్కడ ఒక గంటకాలం పాటు ఉన్నావు అంటే సత్యలోకంలో ఒక గంట అన్నమాట. అది భూలోకవాసులకు ముప్పై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నలభై వేల సంవత్సరాలన్నమాట. నీవు తిరిగి భూలోకానికి చేరుకునేసరికి నీ సొంత గ్రామాన్ని కూడా నువ్వు గుర్తించలేని విధంగా అంతా మారిపోయి ఉంటుంది అని ముగించాడు బ్రహ్మ. భూలోకంలో బ్రహ్మ చెప్పిన విధంగానే రోమశుడు తన గ్రామాన్ని కాదు కదా, తన దేశాన్ని కూడా గుర్తించలేకపోయాడు. కొన్ని కోట్ల సంవత్సరాల వ్యవధి అనంతరం చూసిన మార్పులు అనూహ్యం. ఇదంతా చూసిన రోమశుడు ఇలా అనుకున్నాడు, ఆహా, ఈ బ్రహ్మ ఎంతటి అదృష్టవంతుడు! భూలోకంలో ముప్పై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నలభై వేల సంవత్సరాల కాల వ్యవధి సత్యలోకంలో ఒకే ఒక గంటతో సమానం. నాకే గనక అంత పెద్ద జీవితం కలిగితే ఆ భగవంతునికి ఇంకా ఎంతో కాలము పూజ చేయవచ్చును కదా.
ఆ చింతనే పరమానందభరితముగానున్నది. అయితే అంతటి జీవనకాలము నేను ఎలా సాధించేది? బ్రహ్మ నాకేమైనా సలహా ఇవ్వగలడా అని ఆలోచించసాగాడు. అప్పుడే అల్లంత దూరాన ఆలయాన్ని నుండి విష్ణు సహస్రనామ గానం రోమశుడు విన్నాడు. ఓం భూత భవ్య భవత్ ప్రభవే నమః. ఇలా విష్ణునామాన్ని వినగానే ఓహ్, నారాయణుడే భూత భవ్య భవత్ ప్రభువు కదా, భూత భవిష్యత్ వర్తమాన కాలంలోని సమస్త జీవరాశులకు అతనే ప్రభువు. అలాగే ఎంతమంది బ్రహ్మలు మారినా కూడా వారందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుడే ప్రభువు. బ్రహ్మ యొక్క ఒక గంట కాలం మనిషికి కొన్ని కోట్ల సంవత్సరాలైతే ఆ బ్రహ్మనే సృష్టించిన నారాయణునికి ఒక్క క్షణకాలం మనిషికి ఎన్ని కోటాను కోట్ల సంవత్సరములో కదా. రోమశుడు అఖండమైన భక్తితో ఏకోన్ముఖుడై ఓం భూత భవ్య భవత్ ప్రభవే నమః అంటూ విష్ణు నామ సంకీర్తన చేయసాగాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, రోమశ, నీకేమి వరము కావాలను అని అడిగాడు. అందుకు రోమశుడు, ప్రభు, నాకు బ్రహ్మ కంటే దీర్ఘమైన ఆయుః కాలం ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు ఆ సర్వాంతర్యామి తథాస్తు, అలాగే జరుగునుగాక. ఒక బ్రహ్మకాల పరిమితి మొయ్యగానే నీ శరీరము నుండి ఒక రోమం రాలిపడుతుంది. ఇలా నీ శరీరమందలి రోమములన్నీ రాలిపడ్డాక నీవు నా సన్నిధికి చేరుకోగలవు అంటూ శ్రీమన్నారాయణుడు రోమశుని ఆశీర్వదించి అదృశ్యమైపోయాడు. ఇప్పుడు రోమశునికి తన తలరాత యొక్క అంతర్యం అవగతమైంది. కావున మనం ఓం భూత భవ్య భవత్ ప్రభవే నమః అని పారాయణ చేసుకుందాం. భూత భవ్య భవత్ ప్రభు అనగా శాశ్వత ప్రభువు, సనాతన నిర్ణేత. పరాశర భట్టర్ స్వామివారి విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన సంగ్రహమైన నిరుక్తిలో ఈ విధంగా చెప్పబడి ఉంది. త్రికాలవర్తినాం శేషి భూత భవ్య భవత్ ప్రభు. ఈ గాథ ఎచ్చట్టిదా అని పాఠకులు అచెరువందుచున్నారేమో. నేను ఈ నామమునకు సరిపోయే గాథను గూర్చి యోచన చేయుచుండగా నాకు ఏదీ తట్టలేదు. చివరకు సందేహం తీర్చుకోవాలని ఉంటే తిరుమంగై ఆళ్వారుల పెరియ తిరుమోళి సంప్రదించమని నా పితృదేవుల వారి ఆదేశం వచ్చింది. వేదాంత దేశిక స్వామివారు తిరుమోళి ప్రబంధాన్ని విజ్ఞాన జల ప్రవాహం అని ప్రశంసించారు. పెరియ తిరుమోళిలో మూడవ శతకంలోని నాలుగవ దశకం ఆ చిక్కుముడిని ఇప్పగలదు. ఒకసారి ఈ దశకం చదివి వినిపించి ఆళ్వారులే ప్రతివాదులను జయించినట్లు ఒక కథ గలదు. మా తండ్రి గారిని నేను వారి తదితర శిష్యులు తిరుమాంగై ఆళ్వారును ఆరాధిస్తాం. మా తండ్రిగారి వలనే తిరుమంగై ఆళ్వారును ఆరాధిస్తాము. తిరుమంగై ఆళ్వారు వలె మా తండ్రిగారు ఆశుకవి. ఉభయులు కార్తీక మాసంలో జన్మించారు. ఇరువురు శ్రీమన్నారాయణుని అర్చారూపంలో ఆరాధించిన వారే. తిరుమోళిలోని ఒరుకురవై చదువగానే రెండవ పాసురంలోనే గాథ ప్రస్తావించబడింది. అయితే ఈ గాథనే పలువురు పలు రీతులలో చెప్పవచ్చు. కీర్తిశేషులు మహావిద్వాంసులు కంచి అన్నంగమా అన్నంగరాచార్య స్వామివారు ఈ గాథను ఆమోదించారు. శ్రీవారు ఆళ్వార్ ప్రబంధంపై వ్రాసిన వ్యాఖ్యానంలో ఈ గాథను పొందుపరిచారు. గాథలలో గల చిరు వ్యత్య వ్యత్యాసాలు వివాదగ్రస్త విషయాలు కానక్కరలేదు. ఈ వ్యాసాల ధ్యేయం భగవన్నామ వైభవమును భక్తుల మనపలకంపై ముద్రించడమే. అదే ప్రాచీన నవీన భవిష్యత్ కాలాల్లో మన పవిత్ర భారతదేశంలోని ఋషివరేణ్యుల ధ్యేయం. కావున భూత భవిష్యత్ వర్తమానములను శాసించే ప్రభువునకు అభివాదం చేస్తూ మనం అతని దివ్య వైభవం కీర్తించాలి. ఓం భూత భవ్య భవత్ ప్రభవే నమః అని భక్తితో విష్ణు సహస్రనామ సంకీర్తన చేస్తే మనకు కూడా చిరాయువు సంక్రమించడం తథ్యం. భగవాన్ రామానుజులు, సదాదుర్ అమ్మాళ్, వేదాంత దేశికులు ప్రభుతులు ఎందరో ఎందరెందరో వందలు వేలు ఉన్నారు. అంత దూరం పోవడం ఎందుకు? శ్రీమాన్ అభినవ అభినవ దేశికా ఉత్తమూర్ స్వామి, పద్మభూషణ అనంగ అన్నంగరాచార్య స్వామి వారు ఈ ఇరవైవ శతాబ్దంలో కూడా అట్టి పూర్ణ పురుషాయుస్సును పొందినవారే. కావున మనం భూత భవ్య భవత్ ప్రభవే నమః అన్న నామాన్ని సంకీర్తన చేద్దాం. ఇంతటితో ఈ గాథ సమాప్తం. భగవద్భక్తుల గాథలు తైలధారలా ఉండేవి. అది ఒకరికి కాకుండా మనం అనుభవించి ఆ ఆత్మానందాన్ని అందరికీ పంచుదాం. అందువల్ల ఈ కథ మీరే కాకుండా అందరూ వినాలంటే లైక్ చేసి షేర్ చేస్తే వాళ్ళు కూడా ధన్యులవుతారు. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో మిమ్మల్ని కలుస్తాను. నమస్కారం. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. భవదీయుడు కందాళ సూరిబాబు. నమస్తే.